విశ్వకర్మ వడ్రంగి పారిశ్రామిక సంఘ ఆవరణంలో విశ్వకర్మ సంఘం జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ ఉపేందర్ చారి ఆధ్వర్యంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడారు. తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన ఉద్యమ యోధుడు, భావితరాల స్ఫూర్తి ప్రదాత ప్రొఫెసర్ జయశంకర్ కాంస్య విగ్రహాన్ని భువనగిరి పట్టణంలో ఏర్పాటు చేయాలని తెలిపారు.
ఈరోజు విశ్వకర్మ జయశంకర్ సార్ పద్నాలుగవ
వర్ధంతి
వర్ధంతి సందర్భంగా విశ్వకర్మ వడ్రంగి పారిశ్రామిక సహకార సంఘ భవనంలో మరి వారికి పూలమాల సమర్పించి వారికి ఒక రెండు నిమిషాలు మౌనంగా పాటించడం జరిగింది. అందులో భాగంగా మరి రాబోయే రోజుల్లో కూడా మరి జయశంకర్ సార్ విగ్రహాన్ని మన మన భవనం ముందు ఏర్పాటు చేయడానికి కూడా నా వంతు సహకారం చేస్తానని మరి మన అందరూ కూడా ఒక సహకార సంఘంలో నిర్వహించడం జరిగింది.
యొక్క వర్ధంతి పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. విగ్రహం పెడదామని అనుకొని ఇట్లా పద్నాలుగు సంవత్సరాలు కూడా గడిచిపోతుంది. కావున మన సంఘం తరపు నుంచి సంఘం ఎదుట కానీ హాఫ్ విగ్రహం అన్నా పెడదామని ఆలోచన చేస్తున్నాం.
మన తెలంగాణ జాతిపిత అయినటువంటి ప్రొఫెసర్ జి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా వడ్రంగి పారిశ్రామిక సహకార సంఘంలో మన విశ్వకర్మ బాంధవులందరూ సమేతంగా కలిసి వారి వర్ధంతిని జరుపుటకు నిర్ణయించుకున్నాము.
కాదు భయ్, ఆడ పెడితే మంచిగా ఉంటాడు. చెరుకు కట్ట ఇదే చెరుకట్ట.
ముఖ్య అతిథులుగా మన జిల్లా అధ్యక్షుడైనటువంటి వడ్లకొండ ఉపేంద్రచారి గారు మరియు ఇతర మా తోటి విశ్వకర్మలు అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగినది. కావున ఒకటి ఏంటంటే ఇప్పట్లో వారు పద్నాలుగు సంవత్సరాల సంది కూడా జయశంకర్.